ఏంట్రా వెతుకుతున్నావు?
Stethoscope sir.
స్టెతస్కోప్తో నీకేం పని? నువ్వా డాక్టర్ నేనా?
మీరే సార్.
అది నా దగ్గర ఉందిలే, కానీ నువ్వు బయటికి వెళ్ళి పేషెంట్లు కూర్చుని ఉన్నారు, ఒక్కొక్కడికి వాళ్ళ పేర్లు స్లిప్పుల మీద రాసి వరుసనే పంపించుకో.
అలాగే సార్.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి. ఏంటండి ఎంతసేపు అండి? అవతల బల్ల మీద కూర్చొని అప్పు నడువులన్నీ ఒకటే పూటండి.
యో ఏమయ్యా, ఇటు రావయ్యా.
తొందరగా కానీండి. ఉండండి, ఇక్కడ మేము డాక్టర్ గారితో మాట్లాడుతున్నాం కదా.
నేనేనయ్యా డాక్టర్ని.
మీరు డాక్టరా? ఈయనేందండి పెద్ద టక్కు టమారు వేసి డాక్టర్ గారు ఫోన్ చేస్తున్నాడు.
వాడి సంగతి నేను తర్వాత చెబుతా, కానీ ఏది నీ చీటీ? నీ స్కానింగ్ చేయాలా, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో.
అట్టగేనండి.
ఏడా ఆ తక్కువ టైతో రావద్దని ఎన్నిసార్లు చెప్పానా నీకు? ఏయ్ ముందు అట్ట ఏడు ఓ పేదవ పోజులు నువ్వును. రెండో పేషెంట్ రెడీ చేయి, నేను లోపల స్కానింగ్ తీసి వస్తా. ఏమయ్యా స్కానింగ్ తీసే ముందు బ్లాడర్ full గా ఉండాలని తెలీదా?
చదువుకున్న వాళ్ళం కాదు కదండి, డాక్టర్లు మీరు చెబితేనే కదండి తెలిసేదే.
అరే అసలు నీకు బుద్ధి లేదురా. అసలు వివరంగా క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పాను రా నీకు.
సార్ చెప్తాను సార్. ఇదిగో నువ్వు రాడా, నువ్వు ఇట్రా.
ఏం రావడం అండి, పొద్దుటి నుంచి నా టైం అంతా ఇక్కడే సరిపోతా ఉంది.
తీసుకెళ్ళి బ్లాడర్
నీకు నేను చెప్తాగా, చెప్తా సార్, నేను చెప్తా
బ్లాడర్ full గా ఉండాలి వచ్చేటప్పుడు.
తాగుతా నీ అబ్బా తాగుతా, తాగినోళ్ళ నాయోళ్ళ తల నుంచి వెళ్తా. డాక్టర్ గారా, డాక్టర్ గారా, డాక్టర్ గారా,
ఏం చెప్పావు రైలుతో? మందు కొట్టించినట్టున్నాడు.
సార్. మీరేగా సార్ full తాగరమ్మన్నారు, full తాగొచ్చాడు.
ఏ నేను చెప్పింది మంచినీళ్లు తాగిరమ్మని రా, మందు కాదు.
అట్ట గట్టి ఏంటండి డాక్టర్ గారు?
చెప్పమంటే ఇదిరా చెప్పేది నువ్వు.
ఎదవ జిన్ను దగ్గల రమ్ము దగ్గల ఇస్కి దగ్గల పోయిన దగ్గల తెలియజేయలేదండి, అందుకని అన్ని కలిపి కొట్టేసి వచ్చాను. ఇప్పుడు మొత్తం మీకు అప్పగిచ్చేస్తున్నానండి, మీ ఇష్టం. కానీ
సరే ఏం చేస్తాం, సర్లే కానీ స్కానింగ్ చేస్తాను. బ్లాడర్ full ఉందిగా
పెద్దోళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు ఫలాలు పుష్పాలు తీసుకురావాలి కానీ పోసుకొని వచ్చేసారండి.
మరి స్కానింగ్ ఎట్టాగనే తీసేది ఇప్పుడు?
డాక్టర్ గారు you don't worry, నేను నింపుతాగా.
రే వీడిక్కడ బార్ ఓపెన్ చేసేటట్టున్నాడు రా.
బాబు ఇట్రా. అమ్మో సార్, రోడ్డు రోలర్ పడ్డట్టుంది సార్,
రే జాగ్రత్త రోయ్, వస్తావు. అబ్బా రే ఈ కేసు కూడా పోయినట్టేగా. నీకు ఇంకో పదిహేను రోజులు జీతం కట్టు.
పోయింది సార్. సార్ భలే వాళ్ళే సార్.
రేయ్ రేయ్ ఏదో కాస్త కడుపులో నొప్పిగా ఉన్నట్టుందిరా, స్కానింగ్ చేయించుకోవాలో ఏంటో.
ఏం సార్? సార్ గుంటూరులో మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం సార్.
అరే నేనే కదరా స్కానింగ్ చేసే డాక్టర్ని.
సార్ మీరు స్కానింగ్ తీసుకుంటే మీకేం అర్థం కాదు సార్, మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను రండి సార్.
సరే పదరా, మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు, నీకు పదిహేను రోజులు జీతం ఇంక్రిమెంట్ ఇస్తా.
సరోజా, ఏమిటి చదువుతున్నావు?
మీరా పిన్ని గారు? ఇదా పిన్ని నా మీద మా ఆయన రాసిన కవిత్వం పిన్ని. ఏంటో పిన్ని ఈయన పిచ్చి.
ఎవరన్నా పిచ్చి డాక్టర్ చూపించపోయావు?
అక్కర్లేదు, నా అంత అందగత్తిని మంచిదాన్ని ఈ గుంటూరు జిల్లాలోనే చూడలేదన్నారు పిన్ని ఈయన.
అందుకనే పిచ్చి ముద్ర పట్టే అట్లాంటి ముదరస్త కవితను రాస్తున్నాడు. అయినా మీ ఆయనకి వేరే పనే ఉందిలేమ్మా, నిన్ను పొగడకపోతే పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వమని అట్ట రాసుంటాడు, పట్టించుకోకు.
మీది మరీ ఓర్చుకోలేని వ్యవహారంలో పిన్ని. నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు ఆ పక్కింటోళ్ళంతా ఈ పిల్లకి పన్నెండేళ్ళైనా ఉంటాయా అమ్మా అనుకునేవాళ్ళంట తెలుసా?
అంతేనా? అదే నన్నైతే మా అత్తగారి పక్కింటి వాళ్ళు ఏమిటి ఈ పిల్ల ఇంత పసిదానిలాగా ఉంది, ఆక పుట్టిందా లేదా అని అనుకున్నారే.
అది సరే కాని పిన్ని, మా ఆయన రాసిన కవిత్వం వినలేదే.
ఓ చెప్పమ్మా చెప్పు.
అమృతం చిందే ఆ కళ్ళు, అన్నం పెట్టి తీరుస్తాయి ఆ కళ్ళు, ప్రేమ పప్పు వడ్డించే విస్తళ్ళు, మర్చిపోతాను అన్ని ఒత్తిళ్ళు, నీవు తప్ప నాకు అందరూ చెల్లెళ్ళు. అమృతం చిందే ఆ కళ్ళు, జొన్నలు దంచే రోకళ్ళు, రొట్టెలు కాల్చే మూకుళ్ళు. పిన్ని ఎలా ఉంది పిన్ని?
ఎవరో వంట మాస్టర్ రాసినట్టుగా ఉంది. అయినా మీ ఆయనకి ఎప్పుడు తిండి రందేనా? మూకుళ్ళు రోకళ్ళు అంటూ ఎప్పుడు ఆకలి కూడవేనా?
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ముక్కు మీద కూడా రాశారు తెలుసా?
మల్లె వాసన చూసే ఆ ముక్కు ఉల్లిపాయే, వల్లి నా చెల్లి ఆ ముక్కు గిల్లిపాయే.
కొరికి పారేస్తే పేడ పోయేది. అయినా ఇదేం వల్ల కాడు కవిత్వమే? ఉల్లిపాయ ఏమిటి అసహ్యంగాను, ఏ మల్లె పువ్వో సంపెంగో అనాలి కానీ.
మా ఆయన అన్నీ అంతే పిన్ని, ఖర్చుకు వెనకాడరు. కంపారిజన్ కాస్ట్లీగా ఉండాలంటారు, పోలిక పోష్గా ఉండాలంటారు తెలుసా?
ఉల్లిపాయ అంటే గుర్తొచ్చిందే, ఓసారి నేను ఉల్లిపాయలు తరుగుతుంటే నా కళ్ళమంట నీళ్ళు వచ్చాయని మీ బాబాయ్ గారు ఊళ్ళో ఉన్న ఉల్లిపాయలన్నీ కొని ఆ ఎడ్లో పడేశారు. నేనంటే అంత ప్రేమ.
అందుకేనా పిన్ని మొన్నటిదాకా అసలు ఉల్లిపాయ దొరకలేదు, దొరికినా ఎంత ధర పలికిందో తెలుసా?
ధరలు గిరలు మీలాంటి వాళ్ళు చూసుకోవాల్సిందే, మాకు అవేమీ పట్టవు. మొన్న మా అమ్మాయి పెళ్లిలో బాదం పప్పు వేసి ఉల్లిపాయ హల్వా చేయించానా, వచ్చిన వాళ్ళు సగానికి సగం తినగా మిగతాది ఆ గేదెలకు పడేయించాం. ఖర్చు వెనకాడం మేము.
అందుకేనా ఊళ్ళో గేదెలన్నీ మాయరోగం వచ్చిపోయాయి. మా చెల్లి పెళ్ళికి పనస పట్టు పనస పట్టు కూర చేయించాం తెలుసా?
అబ్బో చేయించారులే పనస పొట్టు. అదే మేమైతేనా రంపం పొట్టు.
ఏంటి రంప పొట్ట?
రంపం పొట్టు కూర చేయించామే, వెరైటీగా ఉంటుందని.
పనస పట్టు కూర తిన్నోళ్ళంతా ఇంకా కావాలి ఇంకా కావాలని ఒకటే గోల చేశారు తెలుసా?
అడిగేదాకా ఆగుదామా? కొట్టి మరి వద్దన కొద్దీ రంప పొట్టు కూరే చేయించాం. అవును సరేలే చెప్పమ్మా.
మనస పట్టు కూర తిన్నోళ్ళంతా మా చెల్లి పెళ్ళికి నవరతన్ కుర్మా బాస్మతి రైస్తో బిర్యానీ చేయించాం తెలుసా?
బిర్యానీ చేయించడానికి మేమన్నా బికారి వాళ్ళమంటే దానికి బదులుగా బిర్యానీ రైస్ బదులుగా మేము మంచి ముత్యాలు వడ్డించాం.
జనాలు తినొద్దా పిన్ని?
తినకపోతే వాళ్ళ కర్మ, మా లెవెల్కి తగ్గట్టుగా మేము చేయించామా లేదా? అది చూడు.
మొదనష్ట పిన్ని మొదనష్ట పిన్ని ఎక్కడా తగ్గదే. మా చెల్లి పెళ్ళికి అట్ల కాడలు వెండివి పంచాం తెలుసా?
అబోహో పంచారులే అట్ల కాడలు, ఒక్క అట్టు వేయగానే విరిగిపోయాయంటగా. అదే మా అమ్మాయి పెళ్లిలో అయితేనా పిలుపులప్పుడే అట్ల పెనాలు పంచాం, వెండి అట్ల పెనాలు. ఇప్పటికే అట్లు వాటి మీదనే వేసుకుంటున్నారు. ఏమనుకున్నావో?
మా చెల్లి పెళ్ళికి బంగారు జరీ చీర కట్టించాం, ఒక్క పోగు కూడా దారం ఉంటే ఒట్టు.
మా అమ్మాయి పెళ్లిలో అయితే ప్లాటినం జరీ చీర కట్టించా, పచ్చలు పతకాలు కెంపులు దాని మీద తాపడం చేయించాను తెలుసా?
ఉతికితే రాలిపోవా పిన్ని?
ఒక్కసారి కట్టి విడిచిన పెట్టలో పడేస్తామే, మళ్ళీ దాని మొహం కూడా చూడం. అది మా వంశాచారం.
ఓయబ్బో మేము అంతేలేమ్మా, ఒకసారి కట్టిన తర్వాత పని మనిషి మొహాన కొడతాం.
అబ్బో ఎచ్చులు
ఆ మా ఎచ్చులు మీ గొప్పలును. అది సరే గాని పిన్ని, ఈయన గోల పడలేకుండా ఉన్నా పిన్ని.
పడకపోతే విడాకులు ఇయ్యకపోయావు.
ఆ అందరు మీలా ఉంటారులేమ్మా, నేను చెప్పేది ఆయన ప్రేమ గురించి.
ఏం చేశాడు? వంట చేశాడా?
అది రోజు చేసేదేగా. గ్యాస్ లైటర్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు, అంత బాగా చూసుకుంటారు. మొన్న నా పుట్టినరోజుకి ఈ నెక్లెస్ కొని పెట్టారు పిన్ని, బాగుందా?
ఎక్కడ కొట్టుకొచ్చాడు?
కొట్టుకురావాల్సిన కర్మ మా ఆయనకేంటి, నాకు నాగార్జున అంటే ఇష్టమని కళ్యాణ్ జ్యువెలర్స్లో తీసుకొచ్చారు. అవును, బాబాయ్ గారిని మీరు కూడా తెమ్మని పోయారు. అయినా మీరెంత ఖరీదు పెట్టలేరులేమ్మా.
మీ బాబాయ్ గారు అన్న తక్కువ తిన్నారా? ఆయన కూడా కళ్యాణ్లోనే నగలు తీద్దామే అంటారు, నేనే వద్దంట.
ఏం పాపం, చిల్లర లేదా?
అదేమీ కాదు, నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం నీకు తెలుసుగా. ఇదిగో ఈ హారం అక్కడ తీసిందే, బాగుందే.
అది సరే కాని పిన్ని, కళ్యాణ్ జ్యువెలర్సు, జోయాలుకాసు, తనిష్కు తెలుసు కానీ ఈ పవన్ కళ్యాణ్ జ్యువెలర్స్ ఎక్కడుంది పిన్ని?
దీని దుంపదేగా నిమ్మ గడుపు కాల, గుంటూరులో షాపులు మొత్తం తెలుసు దీనికి. అవును, ఆ రోజున నేను పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళానా, అమ్మో అక్కడ పవన్ కళ్యాణ్ కనిపించాడు. వాడు తోడుకోళ్ళు పెద్దక్క మనవడే. ఏంటి పెద్దమ్మా అసలు సినిమాలకే రావు అంటూ ఎంత ఇదైపోయాడని అప్పటికప్పుడు వాడు మేనత్త మెడలో నుంచి ఇదిగో ఈ హారం తీసి వేశాడు.
అబ్బో,
బాగుంది కదా.
అత్త సొమ్ము అల్లుడు దానంలాగా ఉంది. అయినా నాకెందుకులేమ్మా, నాకు నిద్ర వస్తుంది.
ఇప్పుడే నిద్ర, ఇంతమంది దీర్ఘ కూర్చొని చూస్తూ ఉంటేని.
అదే పిన్ని, ఆయన నా మీద కవితలు రాసి వినిపిస్తుంటే రాత్రులు అసలు నిద్రే ఉండట్లేదు పిన్ని.
నువ్వు లేటుగానన్నా పడుకున్నావు, నాకు అసలు రాత్రంతా నిద్రే లేదు.
మా ఆయనంటే నా మీద కవితలు రాసి వినిపిస్తారు కాబట్టి నాకు నిద్ర లేదు. మీకేమైంది పిన్ని?
మా ఆయన ఏమన్నా తక్కువ తిన్నాడా? రాత్రంతా వినిపిస్తూనే ఉంటాడు.
ఓయబ్బో, ఏంటమ్మా అవి?
గురకలు.
ఈ వయసులో గురకలు కాక ఇంకేం వినిపిస్తారు? అయినా మీ ఆయనకి ఒట్టి గురకలే ఉన్నాయి, మా ఆయనకి బీపీ ఉంది,
మీ ఆయన బీపీనే, మా ఆయనకి షుగర్ కూడా ఉంది, మా ఆయనకి బోడిగుండు, మా ఆయనకి రెండు కిడ్నీలు లేవు.
మా ఆయనకి బట్టతల, మా ఆయనకి ఒక కిడ్నీ లేదు. రెండు కిడ్నీలు లేని కాడికి బొమ్మలో దేనికి తీసుకెళ్లి శ్మశానంలో తగలబెట్టగా.
నిన్ను కూడా మోసుకుపోతామని.